U A E వేదికగా ప్రారంభమైన మహిళల టీ ట్వంటీ ప్రపంచ కప్ను భారత్ ఓటమితో ఆరంభించింది. న్యూజిలాండ్తో జరిగిన తొలి మ్యాచ్లో పరాజయం పాలైంది. బౌలింగ్తో పాటు బ్యాటింగ్లోనూ నిరాశపరిచి ఓటమిని మూటగట్టుకుంది. అయితే కెప్టెన్ Harman Preet Kaur మాత్రం అరుదైన మైలురాయి అందుకుంది. అత్యధిక టీ ట్వంటీ ప్రపంచ కప్ ఎడిషన్స్లో టీమిండియాను లీడ్ చేసిన కెప్టెన్గా చరిత్ర సృష్టించింది. హర్మన్ ప్రీత్ కౌర్కు కెప్టెన్గా ఇది నాలుగో టీ ట్వంటీ ప్రపంచ కప్. మిథాలీ రాజ్ మూడు ఎడిషన్లు టీమిండియాను నడిపించగా జులన్ గోస్వామి రెండు ఎడిషన్స్లో టీమిండియాకు కెప్టెన్సీ చేసింది. రెండు వేల పన్నెండు, పద్నాలుగు, పదహారు ఎడిషన్స్లో మిథాలీ రాజ్, పంతొమ్మిది పదిలో జులన్ గోస్వామి టీమిండియాకు కెప్టెన్లుగా వ్యవహరించారు. తాజాగా మిథాలీ రికార్డును హర్మన్ ప్రీత్ బ్రేక్ చేసింది. రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై మూడు టీ ట్వంటీ ప్రపంచ కప్ ఎడిషన్స్తో పాటు ప్రస్తుత రెండు వేల ఇరవై నాలుగు వరల్డ్ కప్లో కూడా Harman Preet Kaur కెప్టెన్గా జట్టును నడిపిస్తుంది. ఇదిలా ఉంటే అత్యధిక టీ ట్వంటీ ప్రపంచ కప్పులు ఆడిన తొలి భారత మహిళా ప్లేయర్గాను Harman Preet Kaur రికార్డ్ సాధించింది. తాజా ఎడిషన్తో కలిపి ఆమె మొత్తం తొమ్మిది ఎడిషన్స్ ఆడింది. ప్రపంచంలో ఆరుగురు ప్లేయర్స్ మాత్రమే ఈ రికార్డ్ సాధించగా తాజాగా హర్మన్ ప్రీత్ ఆ జాబితాలో చోటు దక్కించుకుంది. రెండు వేల తొమ్మిది నుండి హర్మన్ ప్రీత్ కౌర్తో పాటు Sophie Devine, Suzie Bates, Ellyse Perry, Stafanie Taylor, Chamari Athapaththu ప్రతి ఎడిషన్లో ఆడుతున్నారు. కాగా భారత మహిళల జట్టు ఎప్పటి వరకు వరల్డ్ కప్ గెలవలేకపోయింది. జులన్ గోస్వామి సారథ్యంలో రెండుసార్లు సెమీఫైనల్ వరకు చేరుకోగా మిథాలీ రాజ్ సారథ్యంలో గ్రూప్ దశలోనే ఇంటిదారి పట్టింది. అయితే Harman Preet Kaur సారథ్యంలోనే మెరుగైన ప్రదర్శన చేసిన భారత్ రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడులో సెమీఫైనల్, రెండు వేల ఇరవైలో ఫైనల్ చేరింది. ఆ ఎడిషన్లో ఆస్ట్రేలియా చేతిలో ఓడి రన్నరప్తో సరిపెట్టుకున్న హర్మన్ ప్రీత్ టీం ఈసారి ఎలాగైనా టైటిల్ గెలవాలని పట్టుదలగా ఉంది. అయితే మెగా టోర్నీ తొలి మ్యాచ్లో మాత్రం భారత్ కివీస్ చేతిలో ఓడిపోయింది. తరువాతి మ్యాచ్లో ఆదివారం చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్తో తలపడనుంది.